ఖమ్మం ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి శుభవార్త అండి. Honda City top end model, alloy wheels, disc బ్రేకులు, వీల్స్ కూడా చూడండి. ఇది బండి చాలా క్వాలిటీ, షోరూమ్ ట్రాక్ అండి. అక్షరాల యాభై ఐదు వేలు కిలోమీటర్ వరకు తిరిగిందండి. ఇది ఆల్రెడీ సన్ రూఫ్ కార్ అండి. Top end model, petrol version, petrol car, Honda City, single owner, invoice. ఈ టైర్ కూడా చూడండి, అన్ని ఎల్ఐ వీల్సే. బండి సూపర్ క్వాలిటీ ఉంది. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. ఒకసారి డోర్లు, లోపట సీట్లు కూడా చూసుకోండి సార్. చూడండి, దీన్ని మొత్తం సీట్లు కానీ, సీలింగ్, ఇది డోర్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి సార్. చూసుకోండి, అన్నీ పర్ఫెక్ట్గా లెదర్ సీట్ కవర్స్ అన్నీ చేపించి ఉన్నాయండి. బండి కూడా రివర్స్ క్యామ్, అందుకోండి సన్ రూఫు, సన్ రూఫు. బండి కూడా సూపర్ క్వాలిటీ, బండి సూపర్గా ఉన్నది. ఇదిగోండి రీడింగు, బండి అక్షరాల రీడింగ్ కూడా చూపిస్తామండి మేము. బండి ఇగోండి, గేర్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్లో మొత్తం స్టీరింగ్ మొత్తం అరేంజ్మెంట్ చూసుకోండి సార్. ఇదిగోండి రీడింగ్ చూసుకోండి సార్. యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ అక్షరాల తిరిగిందండి బండి. ఇదిగోండి రీడింగ్, యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ బండి తిరిగింది. Single hand, first owner, invoice owner అండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. ఇదిగోండి డిస్ప్లే, బండి కూడా సూపర్గా ఉంది. ఇదిగోండి రివర్స్ క్యామ్, ఇక నేను రివర్స్ గేర్ వేసాను, reverse cam, push button start. ఇదిగోండి పుష్ బటన్, బండి కూడా చూసుకోండి. ఇక్కడ పుష్ బటన్ స్టార్ట్ కనబడుతుందండి. ఇక ఇది ఇది పుష్ బటన్. ఇదిగోండి ఇంజన్ స్టార్ట్, ఇదిగోండి ఇంజన్ ఆఫ్, ఆఫ్ అయిపోయింది. పుష్ బటన్ స్టార్ట్. బండి అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్లలో ఇన్సూరెన్స్ ఒకటే లేదు, ఎక్స్పైర్ అయిపోయింది ఇన్సూరెన్స్. కావున దయచేసి గమనించండి. చూడండి బండి వెనక భాగంలో, డిక్కీ భాగంలో కూడా ఇదిగోండి గ్రీన్ హోండా సిటీ. దీన్ని ఏమంటారంటే జెడ్ఎక్స్ మోడల్ అండి. ఇది టాప్ అండ్ వీటెక్. ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ మరియు అమ్మటానికి ఉన్నదండి. డైరెక్ట్ ఓనర్ గారండి ఇది, మీడియేటర్లు ఎవరు లేరు. డైరెక్ట్గా ఎవరైనా కారు నచ్చితే ఓనర్ గారి దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. వారి అభిప్రాయం మేరకే మనం కారు చూపిస్తున్నాం ఈరోజు. చూసుకోండి ఈ టైర్లు అన్ని సీల్ టైర్లు అండి. బండి సూపర్ కండిషన్ ఉన్నది. దీని హోండా సిటీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. డిసెంబరు ఇరవైలో రిజిస్ట్రేషన్, డిసెంబర్లో అయింది. కానీ ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయిందండి. కానీ డిసెంబర్ వరకే ఇరవై మోడల్ వస్తుంది. అది కూడా మీరు పరిగణనలో తీసుకోవాలి. ఇది అక్షరాల యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. హోండా సిటీ అమ్మబడును. సమి కార్ బజార్, ఖమ్మం, తెలంగాణ. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. Welcome to my channel Sami car Bazaar YouTube channel. ఈ కార్ అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. Honda City top end model, అక్షరాల యాభై ఎనిమిది వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. షోరూమ్ నుంచే మెయింటెనెన్స్ చేస్తున్నారు ఓనరు. ఇన్వాయిస్ ఓనరు వారి దగ్గరే ఉంది. బండిలో ఆల్రెడీ ఫీచర్స్ చాలా ఫుల్ లోడెడ్ బండి ఉందండి. సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. బండి ఒరిజినల్గా రీడింగ్ షోరూంలో షోరూమ్ టు షోరూమ్ మెయింటైన్ చేస్తున్నారు. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. బండి చాలా బాగుంది, అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంది కారు. కారు ఈ కారు ఇంట్లో పెట్టుకుంటే ఒక చందమామ చిన్న పిల్లని పెట్టినట్టుగా ముద్దుగా ప్రేమగా ఉందండి. ఒక కుటుంబ సభ్యులు కొనుక్కుంటే మాత్రం ఈ బండి చాలా వాళ్ళ ఇంటికి కూడా కలిసి వస్తుంది. అలాంటి కారు ఇది. అసలు హోండా సిటీ కార్లు దొరకటమే కష్టమవుతుంది ఈ రోజుల్లో. కానీ పెట్రోల్ వర్షన్ అనేది పెట్రోల్ కారు ఓన్లీ. వాళ్ళు కావాలని పెట్రోల్ తీసుకున్నారు, డీజిల్ వద్దని చెప్పారు. వారు కూడా సముచితంగా ముందుకొచ్చారు. కావున ఓనర్ గారిని ఎవరో కొనేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ గారిని తీసుకొచ్చి ఎదురెదురు కూర్చోబెట్టి మీకు మాట్లాడిస్తాం సమీ కార్ బజార్ ద్వారా. మా సమీ కార్ బజార్ ఈ కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, ఖమ్మం.